హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఒక నాలుగు ఎగ్స్ ఉంటే చాలు, చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మూడు ఎగ్స్ని ఇలా వాటర్లోకి వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఎగ్స్ బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ కోసం ఒక ఐదారు ఆనియన్స్ని పొట్టు తీసి ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ సన్నగా పొడవుగా చీలికలు వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా అయితేనే బాగుంటుంది.
ఈ ఎగ్ కర్రీలోనికి ఆనియన్స్ ఎక్కువగా పడతాయి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్స్ అన్నిటినీ ఇలా సన్న చిలుకలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఒక్క కర్రీ ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి పొట్టు తీసేసుకోవాలి. ఇలా నీట్గా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తిరగవాత పెట్టుకోవడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆనియన్స్ అన్నీ విడిపోయి త్వరగా వేగుతాయి. ఆనియన్స్ మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఆనియన్స్ ఎక్కువగానే ఉంటేనే కర్రీ బాగా మంచి రుచిగా ఉంటుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా టైం లేనప్పుడు లంచ్ బాక్సుల్లోకి ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఎగ్ కర్రీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఆనియన్స్లోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. అలాగే ఇలా చేసి పెడితే పిల్లలకి లంచ్ బాక్సులకి చాలా బాగా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు కూడా, అంత రుచిగా ఉంటుంది. ఆనియన్స్ అంతా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా హాఫ్ కట్ చేసి వేసుకోవాలి. మూడిటిని కూడా ఇలా హాఫ్ వచ్చేటట్లుగా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల మనం వేసే మసాలా అంతా ఎగ్స్కి బాగా పడుతుంది, మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని కూడా ఫ్రై చేసుకొని ఇందులోనికి రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
అంతే, ఇంకేమీ దీంట్లో వేయనవసరం లేదు. ఈ రెండు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
చూసారా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. అన్నంలోకి ఇంకే కర్రీ లేకపోయినా కానీ దీనితోనే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకొని బౌల్లోనికి సపరేట్ చేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please support my channel. Thank you for watching.